రామారెడ్డి మండల కాంగ్రెస్ పార్టీ సీనియర్ ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించడం జరిగింది. కామారెడ్డి జిల్లా రామారెడ్డి మండల కేంద్రంలో Congress party Z P T C floor leader Nareddy Mohan Reddy, మాజీ సర్పంచ్ జిల్లా ఉపాధ్యక్షులు గిరెడ్డి మహేందర్ రెడ్డి, మండల మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, గౌరవ అధ్యక్షులు బీబీపేట నర్సింలు, వివిధ గ్రామాల అధ్యక్షులు, పార్టీ సీనియర్ నాయకులు, పార్టీ కార్యకర్తలతో ముఖ్య కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వివిధ గ్రామాలకు చెందిన సీనియర్ పార్టీ కార్యకర్తలు, నాయకులు, మాజీ మండల అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి, మాజీ సర్పంచ్ గిరెడ్డి మహేందర్ రెడ్డి, రామారెడ్డి మండల జెడ్పీటీసీ ఫ్లోర్ లీడర్ నారెడ్డి మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు యొక్క పిఏల ఇష్టరాజ్యం నడుస్తుంది అని, రామారెడ్డి మండలంలో కాంగ్రెస్ పార్టీలో గత ఇరవై సంవత్సరాలుగా ఉన్న కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు గౌరవం ఇవ్వడం లేదని తెలిపారు. కొత్తగా ఇతర పార్టీల నుండి వచ్చిన వారికి మండల అధ్యక్షులుగా, యూత్ అధ్యక్షులుగా ఇవ్వడం జరుగుతుంది అని, అంతేకాకుండా పార్టీలో పని చేయని వారికి కూడా ప్రాధాన్యత ఇవ్వడం సరైన పద్ధతి కాదు అని, అత్యవసర సమయంలో ఎమ్మెల్యే మదన్ మోహన్ రావుకు ఫోన్ చేస్తే మదన్ మోహన్ రావు పిఏలా ఇష్టారాజ్యంగా నడుస్తుంది అని, వారికి అనుకూలమైన వారికి ఫోన్ లేపి సమాధానం చెబుతున్నారని, అసెంబ్లీ ఎన్నికలలో ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావును భారీ మెజారిటీతో గెలిపించుకోవడం జరిగింది అని, అయితే ఎంపీ ఎలక్షన్స్లలో మెజారిటీ ఎందుకు తగ్గిందో అర్థం చేసుకోవాలి అని, ఇట్టి విషయంపైన ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గ్రహించాలి అని కోరారు. ఎన్నో సంవత్సరాల కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్న వారిని ఎల్లారెడ్డి ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు గుర్తించాలి అని, ఎమ్మెల్యే పిఏలు ఏదైనా సమస్య వస్తే అట్టి విషయం ఎమ్మెల్యే దృష్టి వరకు తీసుకువెళ్లడం లేదని, మధ్యలోనే ఆపుతున్నారని అన్నారు. ఎమ్మెల్యే మదన్ మోహన్ రావు తమ పిఏలపైన దృష్టి పెట్టాలి అని, లేకపోతే పార్టీకి చెడ్డ పేరు వస్తుంది అని తెలిపారు.
మేము మీకోసం వ్యతిరేకంగా పెట్టలే, మీరు మంచోళ్ళే, కానీ మీ కింద ఉన్న చెడు చెడుని మేము పారదోలాలని చెప్తున్నాం. మనం ఇప్పుడు ఒక చెట్టు పెరుగుతుంది, చెట్టు కాయలు కాస్తుంటాయి, చెట్టు పురుగు పడితే ఏం చేస్తాం? పురుగును తీసేస్తాం. ఆ పురుగు తీయకపోతే ఏం చేస్తాం? ఉన్న చెట్టు ఖరాబ్ అవుతుంది. అంటే ఈ రోజు వ్యవస్థ ఆ విధంగా ఉంది ఎల్లారెడ్డి నియోజకవర్గంలో. మీరు పిఏల సిస్టమ్ మీరు పెట్టుకోండి. పిఏలతోని మాకు ఇప్పుడు గంగాధర్ ఉన్నాడు షబీర్ సాబ్కు ఎయిటీ నైన్ నుండి ఆయన పిఏ ఉన్నాడు. ఎప్పుడు ఈ విధంగా ఎవరిని కూడా నేను పిఏగా అని చెప్పలే. ఎవరు పోయినా అన్న తమ్ముడు అని పనిచేసిండు, ఎవరు పోలీస్ స్టేషన్ ఫోన్ చేయమంటే చేసిండు చెప్పింది. ఇక్కడ ఏమైతుందంటే అందరు పోలీస్ స్టేషన్ చేయాలా, పిఏని చేయాలా, ఎంఆర్ఓ చేసినా పిఏ చేయాలా, రేపు ఏదన్నా ఏమన్నా పైరో చేయాలన్నా పిఏ, ఏదున్నా పిఏ పిఏ పిఏ. దీనివల్ల ఎటు అవుతుంది? పిఏల వ్యవస్థ వల్ల ఇక్కడ కార్యకర్తకు ఊళ్ళో గుర్తింపు లేదు, ఇలా జెండా పట్టుకున్న కార్యకర్తకు గుర్తింపు లేదు, లీడర్లకు గుర్తింపు లేదు, ఎవరికో గుర్తింపు లేకుండా ఉంది. వాళ్ళు లీడర్ ఏం ఆశిస్తాడు, కార్యకర్త ఏం ఆశిస్తాడు? అరే అన్న పోతే పని చేసిండు అని ఊళ్ళో పోతే వాడు మెచ్చుకుంటాడని వాడు చేస్తాడు. ఏమైనా పైసలు ఆశిస్తాడా?
కార్యకర్తలు పైసలు ఇవ్వమంటారు, లేకుంటే ఏం చేయమంటారు నీకు? కానీ ఈ వ్యవస్థ అనేది కాదు. ఈ రోజు మీరు కొందరు పెట్టారు ఈ రోజు పోవద్దు మీటింగ్కు అని, కొందరు ముఠా దండు ముఠా లెక్క నల్ల దండు ముఠా లెక్క తయారై బెదిరించి భయభ్రాంతులు చేస్తా అంటారు. బిడ్డ ఆ రోజు నిన్ను కూడా ఒక రోజు కోసంపేట గ్రామంలో ఉరికి చెట్టు చెట్టు కట్టిర్రు. ఇప్పుడు మళ్ళీ అదే అదే తిరిగి వస్తుంది. ఇప్పుడు కొందరు ఒకళ్ళు ప్లాట్ ఆక్రమిస్తున్నారు. నిన్ననే జరిగింది ఇష్యూ. ఊరు పేరు పేరు చెప్తా, అమ్మాయి కట్కే ఇంద్రాది, ఆమె గతంలో కాంగ్రెస్ గవర్నమెంట్ ప్లాట్ ఇవ్వడం జరిగింది. ఆ ప్లాట్ రెండో నంబర్ ఉంటే ఆమె ఒక్క దగ్గర అప్పుడు చిట్టి తెచ్చి ఇక్కడ ఇచ్చారు. కానీ ఇది వేరే అమ్మిండని చెప్పి ఆక్యుపై చేసిండు. అదొక పంచాయతీ. రేపు ఆమె ఏడ్చుకుంటా ఫోన్ చేస్తే అట్లా ఏం కాదమ్మా, నువ్వు అక్కడనే ఉండాలా, చేస్తాం, అది దాని గురించి భయపడలేదు అని చెప్పి. అంటే ఊళ్ళలో కూడా భయభ్రాంతులు చేస్తారు నీ కార్యకర్తలు, నువ్వు నమ్మిన బంట్లు, నువ్వు చేసిన వాళ్ళు. కాబట్టి దయచేసి మదనన్న గారు, మీరు ఇక ముందైనా మీరు మమ్మల్ని దూరం పెడతారా, మీరు మమ్మల్ని దూరం పెడతారా, ఎవరు దూరం పెడితే ఎవరు ఇలా ఆగేటోళ్ళు లేడు, పోయేటోళ్ళు లేడు. ఒకటే మేము చెప్తున్నాం, కాంగ్రెస్ పార్టీ జెండా రెపరెపరాడాలా, కాంగ్రెస్ పార్టీ బాగుండాలని మేము కోరుకుంటాం. సత్యదాకా కాంగ్రెస్ పార్టీలో ఉంటాం, సత్యదాకా కూడా కాంగ్రెస్ పార్టీలో ఉంటాం. కాబట్టి ఇవాళ పార్టీలు మారే వాళ్ళు వచ్చి మారిన వాళ్ళు వచ్చి మా మీద పెత్తనం చేస్తారంటే ఎవడు ఊరుకుండేటోడు లేడు. పది పది పార్టీలు మారిన వాళ్ళు ఉన్నారు, అందరు మారి మారిన వాళ్ళు వచ్చి పెత్తనం చేస్తారంటే ఎవడు ఊరుకుంటారు. కాంగ్రెస్ పార్టీ బాగుండాలి. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో ఎంపీ టికెట్ కావచ్చు, జడ్పీ టికెట్ కావచ్చు, మా మాకు ఇవ్వాలా ఖచ్చితంగా. నేను నా గ్రూపులో వీనికి ఇస్తా వానికి ఇస్తా అంటే ఎట్టి పరిస్థితుల్లో మేము ఊరుకుండే లేదు. మేము మా ఏ వాళ్ళు గెలుస్తారో వాని వానికి ఎంపీ టికెట్లు ఇవ్వాలి, ఎంపీ టికెట్లు ఇవ్వాలి, జడ్పీ టికెట్లు ఇవ్వాలి, గెలిపిస్తాం. స్థానిక సమస్యల్లో సర్పంచ్ కావచ్చు, వార్డు మెంబర్లు కావచ్చు, సమస్య నిర్ణయంతో మనం గెలుస్తాం. లేకుంటే సంఘ నాకిపోతాం. కాబట్టి దయచేసి చెప్తున్నాం, ఇక ముందైనా చెప్పండి, మీరు ఎక్కడ పెట్టి మీటింగ్ పెట్టి మమ్మల్ని పిలవండి, పిలుస్తారా పిలవరా, పిలిస్తే మేము మాట్లాడతాం, చేస్తాం. మేము మహేష్ అన్న గారు కూడా
పిఏలకు ఫోన్ చేస్తే లేవటకుండా మా నేను కష్టంగా కూడా ఫోన్ చేసి నువ్వు పోవద్దని ఇప్పుడు బెదిరించడం అవన్నీ జరిగినాయి. ఇప్పుడు నేను ఒకటే చెప్తున్నా, నాకు మహేంద్ర అంకుల్ ఫోన్ చేసిన పొద్దున కొన్ని విషయాలు మాకు కూడా ఇన్ఫర్మేషన్ లేకపోయినాయన్న. మేము ఫస్ట్ నుంచి మీ అభిమానులమే, మా పెదనాన్న నుంచి మొదలుపెట్టి ఇప్పటిదాకా మేము అభిమానమే. మాకు కొన్ని ఇన్ఫర్మేషన్ ఇయ్యక ఇడిదాకా రాలేకపోయినాము. ప్రతి ఒక్కటి అంకుల్ మహేంద్ర అంకుల్ ఎట్లా చెప్తే అట్లా ప్రతి ఒక్కటి మేము ఫాలో అయినాం. ఎమ్మెల్యే ఎలక్షన్కి మస్తు లీడ్ ఇచ్చినాం. ఎంపీ ఎలక్షన్కి ఏమైందంటే పిఎల్ ఫోన్ చేసాడు, వాళ్ళకి వచ్చిన మార్క్స్ వాళ్ళకి వచ్చి నుంచి సగం మా దగ్గర దాకా వచ్చుడు, మొత్తం గ్రూప్ రాజకీయాలు ఎక్కువైపోయినాయి. మళ్ళా మనకు అంత పెద్ద రెస్పాన్సిబుల్ వాళ్ళు ఇవ్వలేకపోయారు. అసలు అసలు ఎవరు రెస్పాన్స్ ఇవ్వలేరు. అంతే ఏ విధంగా ఉందని.
రికార్డ్ చేస్తే మనం మాట్లాడితే రికార్డింగ్ చేస్తే ఇంటే ఏమైతుంది, దానివల్ల నష్టం ఏం జరుగుతుంది? నీ పిఏల వ్యవస్థ ఏంది ఇది? ఎక్కడ చూడలే. ఇవాళ రేవంత్ రెడ్డి గారు కూడా ఉన్నారు, ఆయన ఎంపీ ఎమ్మెల్యే ప్లస్ ఇవాళ ముఖ్యమంత్రి ఉన్నారు. ఈ విధంగా చేయలే కదా. రాహుల్ గాంధీ ఉన్నాడు, ఈ విధంగా చేయలే కదా. జోడో యాత్రలు చూసిండ్రు, ఎంత ఫ్రీ ఉన్నాడు.
ఈ రోజు మీరు ఏ నిరంకుశ పరిపాలన చేస్తే మనం అట్టడుగు పోతుంది congress party. ఈ రోజు పోయింది అదే బీజేపీ లీడింగ్ రావడానికి కారణం కూడా. నా సొంత గ్రామంలో ఎప్పుడు కూడా రాలే congress party తప్ప ఎప్పుడు కూడా వేరే పార్టీ రాలే. ఎప్పుడు వచ్చింది telangana ఉద్యమం? అప్పుడు టీఆర్ఎస్ ప్రభుత్వం టీఆర్ఎస్ కోసం వచ్చారు, అంటే పార్టీ కోసం రాలే. telangana ఉద్యమం సెంటిమెంట్ కాబట్టి మన కార్యకర్తలు కూడా ఆ రోజు చేయడం జరిగింది. కానీ ఈ రోజు బీజేపీ లీడింగ్ రావడం ఏంది? నా ఊళ్ళో congress ఊళ్ళో ఇలా చెప్పుకుంటున్నా, అన్న నీ ఊళ్ళో బీజేపీ లీడర్ వచ్చింది ఏందన్నా, ఏమన్నా మమ్మల్ని ఇన్ఛార్జీలు తీసేసి బూత్ ఇన్ఛార్జీలు తీసేసి పక్క వాళ్ళకి వేరే వాళ్ళకి ఇచ్చారు, కొత్త వాళ్ళకి ఇచ్చారు. దానివల్ల ఊరు వాళ్ళకి వాళ్ళు ఏం చెప్పారు, ఆ కార్యకర్తలు వాళ్ళు నమ్మినరా నమ్మలేదు, ఓట్లేదు. ఇదే ఒక డెబ్బై ఒక బూత్ ఎస్సీ వాడ అర్జున వాడ, అక్కడ పోయి ఆ రోజు వాళ్ళు వాళ్ళని కించపరిస్తే వాళ్ళు ఓట్లు వేయమని మహారాజు చేస్తే ఇదే దారా రాజా ఇంకా మహిళా సోదరి సోదరులు congress కార్యకర్తలు సపరేట్గా ఉన్నారు, మేము ఓట్లు వేయము, ఎవరికి ఓటు వేయము, సపరేట్గా ఉంటామంటే మళ్ళా నాకు ఫోన్ చేస్తే నేను వచ్చిన, మన మోహన్ పిలిచిన శ్రీనివాస్ రెడ్డి చాలా మంది పోయినాం, మాట్లాడినాం. అట్లా కాదే అమ్మా ఇట్లా చేయాలి, ఓట్లు వేయండి, మేము ఏ పార్టీకైనా వేయండి, కానీ ఓట్లు వేయమనేది తప్పు, మనం congress పార్టీకి వేయాలో ఖచ్చితంగా వేయాలంటే మేము దేనికి ఏం పడ్డాలో, మేము నీవు నిలాడు, నువ్వు ముంగటుండు, మీరు ముంగటుంటే మేము ఏదైనా చేస్తామని. ఆ రోజు మళ్ళీ ఏం చేసినాం, షబీర్ సార్కు ఫోన్ చేసి రికార్డింగ్ అంటే వాయిస్ స్పీకర్ ఆన్ చేసి మాట్లాడిపించాం. ఏదున్నా నేనున్నామ్మా. కొందరు ఏం చెప్తున్నారంటే నేనున్నామ్మా, మంచి అయినా చెడైనా నేనున్నా, ఇవాళ కొత్త కాదు, నేనైతే చనిపోలే, మహేందర్ చనిపోలే, మోహన్ రెడ్డి చనిపోలే ఉన్నాడు కదా, వాళ్ళు బతుకున్న రోజులు నేను బతుకున్న రోజులు మీకు అండగా ఉంటానని చెప్పాలని చెప్పి మాట ఇచ్చారు. ఆ సంతోషంతో వాళ్ళు వచ్చి తెల్లారి ఓట్లు వేయడం జరిగింది. అదే బూత్ లో రెండు వందలు బీజేపీకి వచ్చినాయి, రెండు వందల ముప్పై తొమ్మిది congress కి వచ్చినాయి, అంటే ముప్పై తొమ్మిది ఓట్లు లీడ్ వచ్చాయి. అదే ఒకవేళ ఇవాళ మాట్లాడకపోతే అదే బూత్లో ముప్పై నలభై ఓట్లు వస్తున్నాయి, మిగతా నాలుగు వందల ఓట్లు బీజేపీకి పోతుంది. అదే మిగతా రెండు బూత్లలో రెండు వందల చిల్లర బీజేపీకి వచ్చినాయి, వంద చిల్లర congress కి వచ్చినాయి. ఇంకో బూత్లో రెండు వందల చిల్లర బీజేపీకి వచ్చినాయి, ఇంకో చిల్లర వంద చిల్లర congress కి వచ్చినాయి. అదే అంత వ్యత్యాసం వచ్చింది. ఈ బూత్ కాబట్టి ఎందుకు వ్యత్యాసం వచ్చింది? మన అడ్మినిస్ట్రేషన్ పవర్ కరెక్ట్ లేక కరెక్ట్ లేక దానివల్ల అంటే ఒక పోసంపేటనే కాదు, మేము మేము మీకోసం వ్యతిరేకంగా పెట్టలే.